తాడేరు గ్రామం హరిజనపేటలోని జనంలోకి జనసేన, ఇంటింటికి జనసేన కార్యక్రమాన్ని జనసేన పార్టీ అధ్యక్షుడు పెంటపాటి మురళీకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ సీనియర్ నాయకుడు బండి రమేష్ కుమార్ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి జనసేన టీడీపీ సిద్ధాంతాలను వివరించారు. కరపత్రాలను పంచిపెట్టారు. ఒక్క ఛాన్స్ అంటూ తిరిగి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించిన ప్రజలు ఇప్పుడు నానా ఇబ్బందులు పడుతున్నారని బండి రమేష్ మండిపడ్డారు.
అర్హులైతే ఇసుక ఫ్రీ.
జనసేన అనే కార్యక్రమాన్ని మరి తాడేరు హరిజనవాడలో మరి ఈరోజు ఈ కార్యక్రమం చేపడుతున్నాం. జనసేన కమిటీ ప్రెసిడెంట్ పెంటపాటి మురళీకృష్ణ, అలాగే వైస్ ప్రెసిడెంట్ పాలపతి సతీష్ గారు, అలాగే సెక్రటరీ చిక్కాల కనకారావు గారు, అలాగే సభ్యులతోటి మరి అలా మంచి కార్యక్రమం హరిజనవాడలో చేస్తున్నాం. ప్రతి ఇంటింటికి వెళ్ళి సమస్యల గురించి చెప్పి ఈ ప్రభుత్వంలో ఏం లాసిపోయారో, ఎంత లాసిపోయారో, ఎంత అప్పులు చేస్తుందో ప్రభుత్వం అన్నదే జనాలకి తెలియజేయబడుతూ రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేశారు. అప్పటి నుంచి ప్రజలు పడుతున్న కష్టాలు, ఒకరు ప్రయాణం చేయాలన్న రోడ్లు కానీ, ఆయన దోసే ఇసుక దోపిడీ కానీ, అలాగే గంజా ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా పెరిగిపోయింది యూత్లోని. ఇటువంటి అన్ని అరాచకాలు పోవాలంటే మరి జనసేన టీడీపీ కలిపి.